మీ విజయ్ కుమార్ గంట. నవమల్లెతీగ నూతన సంచిక అంటే జూలై నెల సంచిక చేతికొచ్చింది. ఎప్పట్లాగానే అక్షర పరిమళాలను వెదజల్లుతూ పత్రిక చాలా అందంగా ఆకర్షణీయంగా వచ్చింది. యానిమల్ చిత్రంతో అంటే ఒకే ఒక్క చిత్రంతో బాగా గుర్తింపు పొందినటువంటి నటి తృప్తి గ్రీమి ముఖ చిత్రంతో వచ్చినటువంటి ఈ సంచికలో నూతనంగా ప్రఖ్యాత రచయిత డాక్టర్ ప్రభాకర్ జైని నాయకి సీరియల్ ప్రారంభమైంది. ఈ ప్రారంభాన్ని గమనించినప్పుడు the crane festival నుంచి స్టార్ట్ చేశారు. బహుశా సినీ రంగానికి సంబంధించి ఉండి ఉంటుంది. చూద్దాం. సినీ రంగంతో అత్యంత సన్నిహితంగా ఉండి ఇటీవలే మహాకవి కాళోజీకి తెలంగాణ ప్రభుత్వం చేత అవార్డు తీసుకున్నటువంటి జైని గారు తానెరిగిన సినీ రంగంలో కథానాయకుల జీవితాలను ఏ విధంగా ప్రజెంట్ చేస్తారో ఎదురు చూద్దాం. ఇక ఎప్పటిలాగానే ఈసారి సంపాదకీయం చాలా ఘాటుగా ఉంది. సంపాదకులు కలిమిశ్రీ గారు రాజకీయ ఒత్తిడితో నలుగుతున్న అధికారులంటూ ఒక ఘాటైనటువంటి సంపాదకీయాన్ని ఇచ్చారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా అధికారులునే బాధ్యులను చేస్తూ వాళ్ళని జైళ్ల పాలు చేయటం ఓ దశాబ్దంగా పరిపాటి అయిపోయింది. ఇప్పుడు కూడా అధికారులకు అదే పరిస్థితులు ఉన్నాయి. తెలిసి చేసినా తెలియక చేసినా రాజకీయ నాయకులు చేసినటువంటివి తప్పులకు వాళ్లే బాధ్యులు అవుతున్నారు అన్నది నిజం. ఇకపోతే ఉడతల బడి రావెళ్ల శ్రీనివాసరావు గారి సీరియలు, నగరంలో వెన్నెల పి చంద్రశేఖర్ ఆజాద్ గారి సీరియళ్ళు ముందుకు సాగిపోతున్నాయి చాలా చక్కగా, ఆసక్తికరంగా. ఈసారి శైలజామిత్ర, అట్లాగే కొవ్వా గోపాలకృష్ణ, గాదిరాజు మధుసూదన్ రాజు, ఎన్ గోపి తదితరుల కవితలు కూడా కనిపిస్తాయి. ప్రతి కథ బాగుంది. సంచిక కూడా చాలా ఆకర్షణీయంగా ఉంది. ప్రతి కథ కూడా ఆలోచించదగిన స్థాయిలో ఉంది. సంసారం ప్యాలి ప్రసాద్, సంవేదం సరసి, అట్లాగే రిటర్న్ గిఫ్ట్.